అధ్యక్షత వహించినటువంటి మరి హరిశంకర్ గారు, అదేవిధంగా సమన్వయకర్త సుదర్శన్ గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, అదేవిధంగా ఈ ఉద్యమానికే రథసారథిగా ఉన్నటువంటి మరి డైనమిక్ నాయకులు తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా సుదీర్ఘంగా మరి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మరి వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి గత అనేక సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి పెద్దలు, ముఖ్య నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో ఒక అటెన్షన్, అందరూ ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరగబోతుంది, తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి రాబోతున్నారా, రాజకీయ పార్టీని స్థాపించుకోబోతున్నారా, రాబోయే కాలంలో మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే అవకాశం లభించబోతుందా అని యావత్తు తెలంగాణ ప్రజలంతా కూడా, ముఖ్యంగా బీసీ సమాజం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రజలు కూడా తెలంగాణలో ఒక బీసీ ఉద్యమమే ఒక కెరటంగా లేచింది, నిజంగా ఇది ఒక దిశగా వెళుతుందో ఏమోనని ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈరోజు తీన్మార్ మల్లన్న, ఆయన పేరులోనే ఉంది తీన్మార్ అంటే నేను అనుకుంటాను ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ అంటే మూడింటిని దెబ్బకొట్టి ఓడించి అధికారంలోకి వచ్చే ఒక బలమైనటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడు. మరి ఆ పేరు నిజంగానే ఈ మూడు పార్టీలను ధీటుగా గుండె ధైర్యం కలిగినటువంటి వ్యక్తిగా మరి ముందుకు వచ్చినటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇంతకాలం ఎంతోమంది మీ ఎన్నెన్నో సమయాల్లో ఎంతెంతో కాలంలో మనం పోరాటం చేశాం. మనకు సరైనటువంటి నాయకుడు లేడని, సరైనటువంటి మీడియా లేదని, అనేక రకాలైనటువంటి లోపాలు ఉన్నాయని ఎదురు చూస్తున్నాం. కానీ ఒక గుండె ధైర్యం కలిగినటువంటి ఒక నాయకుడు యుద్ధం చేయటానికి రంగం మీదకి వచ్చినప్పుడు మన శక్తిని, మన డబ్బును, సమయాన్ని, ఓటు బ్యాంకును ధారపోసి అండగా నిలబడినప్పుడే మరి ఈ రాష్ట్రంలో ఒక మార్పు జరగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మనం వృధా చేసుకోవద్దు. ఈ సమయాన్ని మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ సమాజాన్ని ఏకం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
78 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, బీసీ సమాజం ఓడిపోతూనే ఉంది, పోరాడుతూనే ఉన్నాం, ప్రజల తరపున అడుగుతూనే ఉన్నాం, అన్ని రాజకీయ పార్టీలను విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. కానీ ప్రతి విషయంలో కూడా మనం ఓడిపోతున్నటువంటి పరిస్థితి, ఏ పార్టీ కూడా మనల్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఈ వ్యవస్థలో బీసీ సమాజం ఒక్కటే, ఇటు రాజకీయ రిజర్వేషన్లు లేవు, అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా రిజర్వేషన్లు లేవు. ఇవాళ ఎస్సీ ఎస్టీ మిత్రులకు కొద్దిగా గొప్ప నామినేటెడ్నైనా ఎవరో ఒక ప్రతినిధి ఎన్నికై అసెంబ్లీలో పార్లమెంటులో ఎన్నిక కాగలుగుతున్నారు, వాళ్ళకు రిజర్వేషన్ ఉంది అసెంబ్లీకి సంబంధించినటువంటి వాళ్ళలో. కానీ బీసీ సమాజానికి రాజకీయ రిజర్వేషన్లు లేకపోవటం వల్ల బీసీ సమాజానికి దక్కాల్సినటువంటి ఎమ్మెల్యే సీట్లను, ఎంపీ సీట్లను, ఉద్యోగాలను, నామినేటెడ్ పదవులను, కాంట్రాక్టులను, బడ్జెట్ను కొల్లగొట్టి ఇతర అగ్రకులాలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇతర కులాలకు అగ్రకులాలు అయితేనేమో అధికారాన్ని చెలాయిస్తున్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీలు అయితేనేమో నామినల్ ప్రతినిధులు వాళ్ళ జనాభా ప్రకారం వెళుతూ ఉన్నారు. కానీ ముస్లిం సమాజం, బీసీ సమాజమే ఏ రాజకీయ రిజర్వేషన్లు లేకపోవటం వల్ల వీళ్లకు దక్కాల్సినటువంటి సీట్లను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 2-3 అగ్రకులాలు కొల్లగొట్టి అనుభవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఎంతకాలం ఈ పరిస్థితి కొనసాగాలి? కాబట్టి మనం ఒక ఫలితాన్ని పొందాలి అని అంటే, ఒక అవకాశాన్ని తీసుకోవాలి అని అంటే మూడు వ్యవస్థలను దాటాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అన్ని అడ్డంకులే. మొత్తం ఏంటిది అని అంటే రాజకీయ పార్టీలను ఒప్పించడమే మహా కష్టమైపోతుంది. మండల్ కమిషన్ అమలు చేయండి, మురళీధర్ రావు కమిషన్ అమలు చేయండి, జనాభా ప్రకారం టికెట్లు ఇవ్వండి, లేకపోతే రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వండి, బడ్జెట్ పెంచండి అని రాజకీయ పార్టీల చుట్టూ 70 సంవత్సరాల నుంచి తిరుగుతుంటే చివరికి ఏదో ఒక పార్టీ ముందుకొచ్చి మేనిఫెస్టోలో ఏదన్నా కార్యక్రమాలు చిన్న చిన్న అంశాలు పెడితే చివరికి ఏంటిది అని అంటే కోర్టుల దగ్గరికి వచ్చేటప్పటికి కోర్టులు ఏంటిది అని అంటే అడ్డుతగుతున్నటువంటి పరిస్థితి, తీర్పులు మనకు వ్యతిరేకంగా వస్తున్నటువంటి పరిస్థితి, అనేక రకాలైనటువంటి సాకులను చూపిస్తున్నటువంటి పరిస్థితి. రిజర్వేషన్లు ఎక్కడో ఒక దగ్గర అమలైతే చివరికి బ్యూరోక్రసీ, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, అధికారులు మన రిజర్వేషన్లను విద్యా ఉద్యోగ రంగాల్లో అమలు చేయకుండా నీరు గార్చే ప్రక్రియ కొనసాగుతుంది. అంటే బీసీ సమాజానికి అడుగడుగున శత్రువులే, అడుగడుగున అడ్డంకులే. మూడు వ్యవస్థలను దాటుకొని ముందుకు పోవటం అని అంటే ఈ బీసీ సమాజానికి సాధ్యమయ్యేదనా? కాబట్టి ఈ బీసీ సమాజంలో బీసీ కుల వృత్తులు చేసుకునే కులాలు ఉన్నాయి. ఎక్కువ జనాభా ఉన్నటువంటి యాదవ, గౌడ, పద్మశాలి, ముదిరాజు, మున్నూరు కాపు, అదేవిధంగా మత్స్యకార ఇలాంటి జనాభా ఎక్కువ కులాలు ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. అదేవిధంగా ఎంబీసీ కులాలు ఉన్నాయి. నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, వడ్డెర ఇలాంటి కులాలు మొత్తం ఎంబీసీ కులాలు ఉన్నాయి.
ఇంకా యాచక కులాలు ఉన్నాయి బీసీ కులాలలో, గంగిరెద్దుల, బుడుగుకుల, ఇంకా పేర్లు యాచక కులాలే. వాళ్ళకు స్థిర నివాసం లేదు, ఎకరం భూమి లేదు, వాళ్ళు భిక్షాటనే. ఒక గ్రామంలో భిక్షాటన చేసిన తర్వాత ఇంకో గ్రామానికి వెళ్ళి అడుక్కునే పరిస్థితి. బీసీలంటే సెమీ ట్రైబ్స్, అర్ధ గిరిజనులే, సగం గిరిజనులే. మొత్తం ఏంటిది అని అంటే గౌడులు తాడి చెట్టు ఎక్కాలి అని అంటే అర్ధనగ్నంగా వెళ్ళాలి, యాదవులు గొర్రెలు కాయాలి అని అంటే భుజం మీద ఒక గొర్రె వేసుకొని వెళ్ళాలి, అర్ధనగ్నంగా వెళ్ళాలి. మత్స్యకారులు చేపలు పట్టాలి అని అంటే చెరువులు అర్ధనగ్నంగానే పోవాలి. గిరిజనులే ఒక రకంగా చెప్పాలి అని అంటే బీసీలలో నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి ఇలాంటి కులాలన్నీ అగ్ర కులాల ఇళ్లలో బానిసలే, సేవ చేసే కులాలే. బీసీలు అనగానే వీళ్ళు అభివృద్ధి చెందారు, వీళ్ళకేమి తక్కువ అనేది కూడా బయట వినబడుతూ ఉంది. అంటే సగం అంటరానితనం, సగం గిరిజనులు, సగం కుల వృత్తులు, మొత్తం మన కులాలన్నీ కూడా అమాయకత్వంతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అమాయకంగా ఉండటం వల్లనే కదా ఈ రెడ్డి సామాజిక వర్గం, ఈ వెలమ సామాజిక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి అగ్ర కులాలు సునాయాసంగా మనల్ని మభ్యపెట్టి మనకు దక్కాల్సినటువంటి వాటిని కొల్లగొడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక జరగటానికి వీల్లేదు, పులి స్టాప్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వ్యవస్థలో ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయులు, ఈ కుల వ్యవస్థ మీద అనేక సమ్మెట దెబ్బలు కొట్టినటువంటి మహనీయులు, మహాత్ములు కూడా పోరాటం చేసినటువంటి చరిత్ర మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా సాహు మహారాజ్, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారుల వరకు ఈ కుల వ్యవస్థలో మార్పులు తీసుకురావడానికి సమ్మెట దెబ్బలు కొడితే ఇది చాలా కఠినమైనటువంటిది, పెంచు కూడా కదలనటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా కఠినంగా ఉంది. ఎందరో కావాలి, ఎందరో ఉద్యమకారులు కావాలి. మాలాంటి వాళ్ళం ఉద్యోగానికి రాజీనామా చేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా ఓట్ హమారా రాజ్ తుమారా నై చలేగా నై చలేగా అనే నినాదంతో జనాభా ప్రాతిపదికన అన్ని వర్గాలకు, అన్ని కులాలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలని ఉద్యమాన్ని తీసుకొచ్చి 1994లో 148 టికెట్లు బీఎస్పీ ద్వారా బీసీలకు ఇచ్చినటువంటి చరిత్ర ప్రజారాజ్యం పార్టీ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో కమ్మ, వెలమ, అదేవిధంగా రెడ్డి వర్గాలైనా పరిపాలించేది. కాపులు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మరి రాజకీయ బానిసలే, వాళ్ళు కూడా ముఖ్యమంత్రులు కాలేదు అని చెప్పి చిరంజీవి గారి నాయకత్వంలో ప్రజారాజ్యం పార్టీకి అండగా నిలబడి దాంట్లో 100 టికెట్లు బీసీలకు ఇచ్చి పూలే అంబేద్కర్ బొమ్మలు పెట్టించి తెలంగాణ ఉద్యమానికి మద్దతు ప్రకటించి ఒక సంచలనాలను సృష్టించినటువంటి చరిత్ర కూడా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే అనేక మందిని మన వంతుగా మనకు తోచిన విధంగా ఈ వ్యవస్థను బలహీనం చేయడానికి, ఈ ఆధిపత్యాన్ని దెబ్బ కొట్టడానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఇది ఒక కొలిక్కొచ్చింది. ఇప్పుడు ఇది ఒక దశకు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇది ఇప్పుడు మనం ఏంటిది అని అంటే దీన్ని కుప్పనూపుకొని దీనికి ఏంటిది అని అంటే చరమగీతం పాడాలి, పులి స్టాప్ పెట్టాలి. ఇక ఎంతకాలం ఈ కమ్మ, రెడ్డి, ఈ వెలమ వర్గాలే పరిపాలించడం కాదు. అంటే బీసీలు అని అంటే గొర్రెలు కాయటం, కళ్ళు గీయటం, గడ్డం చేయటం, బట్టలు ఉతకటము, కుండలు చేయటమే కాదు. మనం ఏంటిది అని అంటే ఈ రాజ్యాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకోసమే ఏంటిది అని అంటే దానికి మనం నడుము కట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఏంటిది అని అంటే బీసీలు అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే ఓట్లు వేయటానికే పుట్టారు, జెండాలు మోయటానికే పుట్టారు, బహిరంగ సభలను జయప్రదం చేయటానికే పుట్టారు, మాకు కార్యకర్తలుగా పనిచేయటానికే పుట్టారు అనే భావనలో ఉన్నారు. వీళ్ళు తన్నినా, గుద్దినా, అవమానం చేసినా, టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళు ఏంటిది అని అంటే మా ఇంటనే ఉంటారు. మేమేసే చిన్న చిన్న రాయితీలు, బర్రె గొర్రె ఇళ్ల స్థలాల కోసమే వీళ్ళు మా వెంట తిరుగుతారు అనే అభిప్రాయం ఉంది వాళ్లకు. దీన్ని ఇప్పుడు మనం బ్రద్దలు కొట్టాలి, బ్రేక్ వేయాలి. దీంట్లో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అంటే వాళ్ళకేమన్నా రాసిచ్చామా? జీవితకాలం అంతా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాము అని ఏమైనా పట్టా కాగితం రాపిచ్చామా? లేకపోతే జీవితకాలం అంతా బీఆర్ఎస్కే ఓట్లేస్తాము అని ఏమైనా పట్టా కాగితం రాసిచ్చామా? కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఓట్లేసుకొని గెలవటానికి అవకాశం ఉంది, పార్టీలను పెట్టుకొని గెలవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ సమయం వచ్చింది. కాబట్టి తీన్మార్ మల్లన్నలో ఆ ఫైర్ అనేది నేను చూడటం జరిగింది. ఎంతో మంది వస్తున్నారు, ఎన్నో సంఘాలను పెట్టుకుంటున్నారు. కొంతకాలం చేసిన తర్వాత మళ్ళీ ఏదో చిన్న చిన్న దానికోసం, స్కాలర్షిప్ల కోసం, బయట కోసం, ఏదో చిన్న చిన్న వాటి కోసం ఏంటంటే ఆయా పార్టీల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టూ తిరుగుతున్న సంఘాలను కూడా చూస్తూ ఉన్నాం. కొద్దిగా ఉంది వాతావరణం, పర్వాలేదు, మార్పు రాబోతుంది అనుకునే సమయంలోనే మళ్ళీ ఏదో జరిగిపోతుంది. కాబట్టి ఒక స్వతంత్ర ఉద్యమం ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ పార్టీలకు ప్రత్యామ్నాయంగా తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఒక పార్టీ, బహుజనుల రాజకీయ పార్టీ, బీసీల నేతృత్వంలో, నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల యొక్క కలయికతోటి మొత్తం ఏంటిది అని అంటే ఈ రాష్ట్రంలో ఒక పెనుమార్పులు తీసుకురావడానికి ఒక యుద్ధమే జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యుద్ధము అని అంటే ఎన్నికల యుద్ధమే, ఇంకా వేరే యుద్ధం ఏమీ లేదు. ఎందుకనంటే మనం ఓట్లను వేయించుకోవటమే, మన జనాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవటమే. రెండు పోరాటాలు జరగాలి. ఒకటేమో ఈ అగ్రకులాల యొక్క రాజకీయ పార్టీల యొక్క స్వభావాన్ని ఎండగట్టడము అనేది ఒక ఉద్యమం. మరొకటి ఏంటిది అని అంటే ఈ 3 సంవత్సరాల పాటు మన బీసీల మీదనే పోరాటం తీసుకురావాల్సింది. బీసీలలోనే మార్పు రావాలి, మారాల్సింది బీసీలే. రెడ్డి కాదు, కమ్మ కాదు, వెలమల కాదు. వాళ్ళు ఆల్రెడీ మారారు, ఓట్లు వేయించుకుంటున్నారు, గెలుస్తున్నారు. కానీ మారంది మనమే. ఓట్లు వేసుకోవాలనే అమాయకత్వం, వేసుకోవాలనే తెలివి లేనటువంటి సమాజం మనదే. గ్రామాలకు వెళ్దాం, పాదయాత్రలు చేద్దాం, జీపు యాత్రలు చేద్దాం. మన ప్రజానీకాన్ని మార్చుకోకపోతే, మన ప్రజానీకంలో చైతన్యం తీసుకురాకపోతే మనం గెలవలేం. కాబట్టి గెలవాలి అని అంటే బీసీ సమాజంలో గెలవాలి, బీసీల ఓట్లతోటి గెలవాలి. కాబట్టి ఓట్లను సమీకరించుకునే యుద్ధమే మన ముందుంది. ఆ యుద్ధమే ప్రధానమైంది. ఎన్ని మాటలు చెప్పినా బీసీల ఓట్లు రాకపోతే మనమేమి చేయలేం. కాబట్టి దానికోసమే సిద్ధం కావాలని నేను అభిప్రాయపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.
Thank you, thank you sir. బయట.